వెస్టీజ్ విన్నింగ్ టీం అందరికీ ధన్యవాదాలు. నేను ఫిబ్రవరి ఇరవై ఐదు తారీఖు నాడు పెట్టేసిన సన్ఫ్లవర్. అప్పటికి అందరు అన్నారు ఇంత లేట్గా పెడతావు పంట పండది, ఇప్పుడేమంటుంది ఏదైనా పెట్టుకో అని చెప్పారు. అయినా ఊకుండలే, పెట్టిన దుక్కిలో అగ్రిహ్యూమిక్ గ్రాన్యూల్స్ ఎకరాన రెండు ప్యాకెట్లు చల్లుకున్నాం, పెట్టేసినాం. పంట ఇట్లా ఉంది లీడర్స్ చూడండి, బాగుంది. పోయిన సంవత్సరం చేయలేదు కాబట్టి వేయలేదు. ఈ సంవత్సరం పరిచయం చేసుకున్నాం. రీసెంట్లీ మొన్న మొన్నే మేము జనవరిలో జాయిన్ అయినాం, వేసినాం. చెప్పిన వాళ్ళు మా అప్లైన్లు అప్లైన్ వాళ్ళు చెప్పిర్రు, చెప్పిన విధంగా చేసి పోసినాం. సన్ఫ్లవర్ అగ్రి అగ్రి హ్యూమిక్ గుళికలు చల్లినాం, బాగానే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ పత్తికి, వరికి, నెక్స్ట్ మళ్ళీ యాసంగి పంట మక్కకు అన్నిటికీ చల్లుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఫస్ట్ చెప్తే నమ్మలేదు నేను, కానీ పర్లేదు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి లైవ్లో కనిపిస్తుంది కదా సన్ఫ్లవర్, బాగుంది. చాలామంది అన్నారు లేట్ అయితే పండది పండది అన్నారు, కానీ పర్లేదు ఎకరానా ఏడు ఎనిమిది క్వింటాలు మినిమం వస్తుంది. మళ్ళీ పంట కోసినాక సుతా పెడతా వీడియో, ఫుల్ చేతికి వచ్చినాక గిన్ని క్వింటాలు వచ్చినాయని. అందరికీ క్లారిటీ ఉండాలి కదా, లేట్గా పెట్టినా మంచిగా వచ్చింది పంట అనే నమ్మకం అందరికీ కలగాలి కదా. వెస్టీజ్ ప్రోడక్ట్ అంటే ఎవరికి నమ్మకం ఉంటలే, కానీ కలగాల నమ్మకం కూడా అందరికీ. మనం వాడి చూస్తేనే కదా తెలిసేది అందరికీ. అందుకే మనం వాడినాక మళ్ళీ వచ్చే ఇప్పుడు వానాకాలం సీజన్ పత్తి మక్క అన్నిటికీ పండించినాక అప్పుడు రిప్లై మళ్ళీ చెప్తా. నేను పెద్ద మొత్తం కాటన్ పెడతా ఫ్రెండ్స్, ఒక ప ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై ఎకరాల దాకా కాటన్ పెట్టేస్తా వర్షాకాలం. వేసంగి సన్ఫ్లవర్ ఒక పది ఎకరాలు సన్ఫ్లవర్ పెడతాం. అప్పుడు అది మళ్ళీ వర్షాకాలం కాటన్ చూస్తాం, రిజల్ట్ చూసి అగ్రి ఆక్వాజెల్, అగ్రి హ్యూమిక్ గుళికలు, అగ్రి నానోటెక్, అగ్రి ట్వంటీ ఏమంటారు, agri eight, agri eighty two ఇవన్నీ చల్లుకుందాం. పంటలు పుష్కలంగా అయితే మనకు సుతనాయ సార్, అంతే కదా ఫ్రెండ్స్. ఓకే రైట్, మరి అందరికీ బాయ్ బాయ్.